లగ్గం చేసుకొని గిన్నెలా ఇంకా ఇంకా నీ మీద నా మీద అనుమానమేనా రా నీకు అగ్గి తలుగా?
నీ మీద అనుమానం కాదే, ఎక్కడెక్కడ పోయినా పోరాళ్ళు ఏడతారన్న బాధ. ఇక్కడ తలపెట్టిపోయినావు కాదు, ఏమలతో మాట్లాడితే అంతోనే.
ఎంత చక్కగా చెప్తాను, ఎంత చక్కగా చెప్తాను.
ఎంత చక్కగా చెప్తానా ఇంకా.
అన్ని సక్కులు నాకు అతుకా చెప్పావు గాని,
అన్ని సక్కులు నాకు అతకా చెప్పు గాని, అన్ని సక్కులు నాకు అతకా చెప్పవు గాని,
బుగ్గ మీద కాటు ఎక్కడిదే గున్నమ్మా.
బుగ్గ మీద కాటు ఎక్కడిదే గున్నమ్మా, అన్ని సక్కులు నాకు అతకా చెప్పవు గాని. ఓ గున్నమ్మ, నాకు అన్ని సక్కులు మంచిగానే చెప్తాను వాడవాడకోయి కానీ ఇప్పుడు నా దగ్గర ఈ బుగ్గ మీద ఎక్కడిది కాటు, ఇది ఎవడు పెట్టిండు?
అరే పోషాలు చెప్తా విను.
పోసాలు చెప్పదు.
చక్కాని చిలుకలకు చక్కరయ్యనే పోతే,
చక్కాని చిలుకలకు చక్కెరెయ్యలేపోతే,
ప్రేమగల్ల చిలుక వచ్చి కాటేసిన పోషాలు,
ప్రేమ గల్ల చిలుక వచ్చి కాటేసెను పోసాలు,
నీదే అనుమానమా ఓ పోషాలు.
దీనికే అనుమానమా ఓ పోసాలు.
పోషాలు చిలుకలకు చక్కెర వేసినప్పుడు
ఓ పోసాలు, చిలుకలు కనబడ్డాయని చక్కెరేసేటందుకోత చిలుక వచ్చి కొరికింది, దీనికి గింత అనుమాన పడతావా?
ఏ చిలుకలు? పటేల్ చిలుకల, దొరగారి చిలుకల?
అబ్బా గున్నమ్మా, అబ్బా అబ్బా గున్నమ్మా,
ఏం బాబా గున్నమ్మా, ఏం చెప్తాను అన్నిటికీ అన్ని మంచిగా నేర్పుతున్నావు ఎక్కడ చేసి.
ఏం సమాధానం చెప్తాను మరి మరి ఇంకా చెప్తాను.
మరి నేను
మరి నేను చెప్పేది విని సంగతి.
అన్ని సక్కులు నాకు అతుకా చెప్పావు గాని,
అన్ని సక్కులు నాకు అతుకా చెప్పవు గాని, అన్ని సక్కులు నాకు అతుకా చెప్పవు గాని,
పట్టు రైక ఎట్లు బదిలిందే గున్నమ్మా.
పట్టు రైక ఎట్లా పగిలిందే గున్నమ్మ. అన్ని సక్కులు నాకు అతకా చెప్పేవు గాని, అన్ని సాకులు చెప్తాను కానీ నీ పట్టు రేఖ ఎట్లా చినిగిందే?
చినిగిందా? చెప్తా ఇక.
చిన్నవ్వ ఇంటికి చింత పండుకు పోతే,
చిన్నవ్వ ఇంటికి చింత పండుకు పోతే,
చిన్న పండు
చింత పండుకు పోతే
తగిలింది పోతాడు.
చింత పిల్ల తగులి చినిగింది పోతాలు. చిన్నవ్వ ఇంటికి చింత పండుకు పోతే. ఓ పోసాలు, చీర కొంగు రైకనే కదా, రైక ఇనిగింది అని అంటున్నావు.
చిన్నవ్వ ఇంటికి
చిన్న ఇంటికి చింతపండుకు పోయినా, చింతపండుకు పోతే అక్కడ చింతపుల్ల అయ్యే చిక్కి చినిగిపోయింది. దీనికి ఇట్లా అనుమాన పడతావే మూడో కొడక. నేను ఎంత పానం వల్ల చూసుకున్నా.
ఏ గున్నమ్మ,
ఓజి గున్నమ్మ, ఓ గున్ని, అన్ని సక్కులు నాకు అతకా చెప్పేవు గాని,
అన్ని సక్కులు నాకు.
అన్ని సక్కులు నాకు
అన్ని సక్కులు నాకు అతకా చెప్పేవు గాని, నీ బొచ్చ మీద గుబ్బ ఎక్కడిదే గున్నమ్మ, నీ బొచ్చ మీద గుబ్బ ఎక్కడిదే గున్నమ్మ. అన్ని సక్కులు నాకు అతకా చెప్పేవు గాని. ఓ గున్ని, అన్ని మంచిగానే నేర్పుతాను, అన్ని సాకులు మంచిగానే చెప్తాను కానీ
నీ అనుమానం ఖచ్చితంగా చెప్పి తినవు.
ఏ అనుమానం లేకపోతే పొద్దున పోతి గున్ని, నీకు ఈ బొచ్చ మీద ఈ గుబ్బ ఎక్కడ వచ్చింది, ఎట్లా వచ్చింది?
మాట్లాడదా? మళ్ళీ అదో అనుమానం పోయినా అదిగా.
పోసాలు చెప్తున్నా విను.
ఓ పోసాలు చెప్తున్నా ఇక.
కోమాటి ఇంటికి కొబ్బరికాయకు పోతే
ఏదో మా చెప్పు ఇక.
ఇంటికి కొబ్బరికాయకు పోతే, కొబ్బరికాయకు పోతే
అట్టెట్లో బాటచ్చి తగిలింది పోసాలు.
తక్కెట్లో బాటొచ్చి తగిలింది పోషాలు.
దీనికే
దీనికే అనుమానమా ఓ పోషాలు.
ఎవల పాటు?
ఓ పెనిమిటి చెప్పి తిను. కోమట్లింటికి కొబ్బరికాయకైనా
మల్లేశం సావుకారు దగ్గర.
మళ్ళీ సంసాకారి గతంలో దుకాణం పెట్టినప్పుడు పోయినా పోతే ఏడా జోకంగా బాటు పుచ్చికిపోయి బాట వచ్చి మీద పడ్డది.
సావుకారుదా?
సావుకారుదే.
సావుకారు పాపం ఏడు చెడికాడ కూర్చున్నాడు అంటే లేవనే లేవాడు.
ఆ లేవ
అతన్ని నీకు ఎక్కడ తక్కెట్లా పెట్టిండు, ఏడ జోకిండు?
ఆ బాట తలిగినాక నేను పెట్టిన శాపానికే సపడేక సాదా కాకుండా కాలు తోపి సపడే కూకున్నాడు. ఆ బాట తాకితే ఆయన దెబ్బిది. దీన్ని చూసి ఇంత అనుమాన పడతాను.
ఎక్కడికి వెళ్ళి
ఆ కాడి నుంచి బంద ఇవాళ కొత్తగా చూసినావా ఇది?
అతను కుర్చీలకెళ్ళే లేసుడు తక్కువ అంటే ఎక్కువ అంటే ఇంకా నీకు తక్కెట్లా బాటేసి జోకి వచ్చేసిండు. ఇంకా
ఎప్పుడన్నా ఒకసారి చూస్తే కదా నీకు ఏర్పడదు. ఎప్పుడో ఏండ్ల కింద చూసినావు, ఏండ్ల కింద చూసినావు, ఇప్పటిదాకా మళ్ళీ పట్టించుకోకనే పోతే నీకు ఇలా కొత్తగా కనబడ్డాది ఇది.
ఏం చూసుడు, ఎప్పటి నుంచో చూస్తా నాన్నే ఉంటాడు. ఏ గుండి, అన్ని సక్కులు నాకు అతుకా చెప్పేవు కానీ, అన్ని సక్కులు నాకు అతుకా చెప్పేవు కానీ, నీ కొప్పు మీద దుమ్ము ఎక్కడిదే గున్నమ్మా, నీ కొప్పు మీద దుమ్ము ఎక్కడిదే గున్నమ్మా.
అన్ని సక్కులు నా
గున్ని నాకు అన్ని చెప్పుకుంటా వస్తున్నావు కానీ మరి కొప్పు మీద దుమ్ము ఎక్కడిది? నువ్వు కింద పడింది ఎక్కడి నుంచి వచ్చింది దుమ్ము?
ఏ పుషాలు చెప్పలేదు నువ్వు.
ఓ పోసాలు చెప్తిరిగా.
చెప్పు ఇక. ఇంకా
వంట సరుకులు లేక కట్టెలకు నే పోతే,
పంట సరుకులు లేక కట్టెలకు నే పోతే,
వంట సరుకులు లేక కట్టెలకు
పంట సరుకులు లేక కట్టెలకు నే పోతే,
వంట సరుకులు లేక కట్టెలకు
సుడిగాలి వచ్చి కొప్పు చుట్టింది పోజాలు,
సుడిగాలి వచ్చి కొప్పు చుట్టింది పోషాలు,
సుడిగాలి వచ్చి కొప్పు చుట్టింది పోజాలు,
సుడిగాలి వచ్చి కొప్పు చుట్టింది పోషాలు,
దీనికే అనుమానమాదో పోజాలు.
దీనికే అనుమానమా ఓ పోషాలు.
ఒక్క
ఓ పోసయ్యా,
ఆ.
అంటే దూరం దూరం ఉండు.
వంట సరుకులు లేక, వంట సరుకులు లేక
చెప్పే కొన్ని.
వంట సరుకులు లేక దుకాణాలకు పోంగా,
కట్టెలకు పోయినా.
కట్టెలు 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 దుకాణాలకు. ఊకే దుకాణాలకి.
వంట సరుకు లేక కట్టెలకు పోంగా సుడిగాలి వచ్చి ఆ దుమ్మంతా నా కొప్పుకు చుట్టింది. పాడుగాను మా అవ్వ అది ఏ రాతదో కానీ నా గెంటికలు గింత పెరిగే ఇంత పెద్ద సికి ఎత్తి ఉన్న సుడంతా వచ్చిన దానికే చుట్టుకునే. నేను ఎవరికి చెప్పాలి?
ఏం చెప్తావు? మొన్ననే గడిపల్లి సత్తాయి దగ్గర 6 క్వింటాల కట్టెలు కొట్టి ఆడ తీసుకొచ్చి పెట్టిన. మళ్ళీ నువ్వు కట్టెలకి ఎక్కడికి వెళ్ళావు?
గంగలున్నాయా గోదాట్లున్నాయా? కట్టెలు కాలిపోని ఎవడెవడో ఎత్తుకపోయింది. ఎడగానమంటే కట్టెలు నీ ముఖానికి చూపిస్తున్నా అక్కడ నాలుగు కట్టెలు ఉన్నాయని చెప్తాను, నువ్వు కొట్టించుకొచ్చి జిల్లేడు పుల్లలు పట్టుకొచ్చి ఆడ వారేసి పీకినావు.
మొన్ననే కొన్నా నేను. ఇల్లేడా గడిపల్లి సత్తాయి దగ్గర వేప కట్టెలు కొన్నా నేను.
ఆడేం కొట్టిండో నువ్వేం వేపిస్తున్నావు.
నేనేం నీకుండా కానీ
బరాబర్ కలిసింది బిడ్డ.
ఇక నేను నీకు ఉండపా నీ కైకిదాలు గింత గింత అనుమానం అని మీద నీ మీద మన్నువాడా నీ తలపండు వాళ్ళగా నీ చెవులు మెలయ్యా.
గట్ల అంటే ఎట్లనే కొన్ని. అయ్యో ఊరు మొగలు అన్నప్పుడు గిట్లుంటే అలిగిపోతే ఎట్లా ఇక?
సరే, ఎప్పుడేమన్నా కానీ ఎప్పుడేమన్నా ఇక.
గున్ని
మా అయ్యవ్వకి చెప్పి ఆగు, నేను పంచాయతీ పిలిపిస్తాను, నీ సంగతి చెప్తా.
తీసుకో తీసుకో దగ్గర తీసుకో. గున్ని నేనేమైనా రావే ఇక రాదు, మంచిగా కూర్చుంటే ఇక దా దా దా.
నేను రాను పో, నేను రాను, నేను రాను. ఆడాదికోసారి 2 ఏళ్ళకోసారి దగ్గరకు
మా బందర్ ఆడ దగ్గర తీసుకపోతా.
ఇంత ముద్రకిస్తాడు మరి తిరగ.
ఇక దా ఇక దా పోదాం దా.
పోదామా? అప్పా.
అసలు కలిసి తెలియదు.
ముద్రకిస్తాడు.